హాయ్ అండి, నమస్తే. మా పెరట్లో బీరకాయలు కాచాయండి. ఈ బీరకాయల్లో ఒక 4 వెల్లుల్లిపాయలను తీసుకొని వాటిని చక్కగా ఒలుచుకొని ఎండుమిరపకాయలు అలాగే జీలకర్ర కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కర్రీ ఎలా వండాలో ఒకసారి చూడండి. స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ చక్కగా వేడైన తర్వాత ఈ వెల్లుల్లిపాయ గుళ్ళను వేసుకోవాలండి. ఇలా పొట్టంతా తీసుకొని వండుకుంటేనే ఈ కర్రీకి చాలా టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయల్ని మన వంటకాల్లో ఎక్కువగా వాడడం వల్ల మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుందండి. వెల్లుల్లిపాయలు లైట్గా వేగుతున్నప్పుడు 1 స్పూన్ జీలకర్ర అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పోపులు ఏవి కూడా మాడకుండా చక్కగా సన్నని మంట మీద వేపుకోవాలి. అప్పుడే కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మాడిపోకూడదు ఏది కూడా. ఇప్పుడైతే 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయేంత వరకు కూడా వేపుకోవాలండి. మనం బీరకాయల్ని కోసేటప్పుడే చూసుకోవాలండి. అవి చేదుగా ఉంటే అవి తీసేయాలి. చేదుగా లేకుండా తీయగా ఉన్నవి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని నీటిలో వాష్ చేసుకొని గట్టిగా పిండి అప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలి. అలా చేస్తే వాటరు ఎక్కువగా లాక్కోవండి, చక్కగా త్వరగా అయిపోతుంది కర్రీ. పోపులో ఈ బీరకాయ ముక్కలన్నింటినీ కూడా వేసుకొని టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఈ బీరకాయ ఫ్రైని పచ్చి పురటాలు కూడా తినొచ్చు. సాల్ట్ వేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మొత్తం వాటర్ అంతా వదిలేసింది కదా. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు కూడా ఈ ఫ్రైని ఉడికించాలి. ఏంటి ఫ్రెండ్స్, ఒకసారి ఫ్రై ఒకసారి కర్రీ అంటుంది ఏంటి ఈవిడ అనుకుంటారా? ఈ రెసిపీ జ్యూసీగా ఉంటుంది, అలాగే ఫ్రైలా కూడా ఉంటుంది. అందుకే కర్రీ అండ్ ఫ్రై అంటున్నాను అనమాట. మనం రెగ్యులర్గా చేసే కర్రీస్ని టేస్టీగా చేస్తాం. అదే కర్రీస్ని ఇంకొంచెం టేస్టీగా చేసామనుకోండి, బయట ఫుడ్ వైపు మన ఇంట్లో వాళ్ళకి మనసు లాగదు. అదే మీరు నాన్ వెజ్ ప్రియులు అనుకోండి, ఈ కర్రీని ఇలా ప్రిపేర్ చేసుకొని పైన గుడ్లు కొట్టుకొని వేసుకోవచ్చు. అలా కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. నాన్ వెజ్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఈ గరిటెతో ఇలా మెదుపుకుంటే త్వరగా అయిపోతుందండి ఈ కర్రీ అంతా కూడా ఉడుకుతున్నప్పుడు. ఈ కర్రీలో ఉన్న నీరు మొత్తం ఎగిరి ఇలా దగ్గర పడిన తర్వాత వేడి వేడి అన్నంలోకి అలాగే చపాతీలోకి ఈ కర్రీ వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ మీరు ట్రై చేసి ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.